పోలి స్వర్గ దీపం రోజు జలదీపం ఎలా వెలిగిస్తే ధనాకర్షణ జనాకర్షణ కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసం ముప్పై రోజులు పూర్తయిన తర్వాత మార్గశిర మాసం ప్రారంభం రోజు మొట్టమొదటి రోజు పోలి స్వర్గ దీపాలని ఆడవాళ్ళందరూ వెలిగిస్తారు. దగ్గరలో నది కానీ ప్రవాహం కానీ ఉంటే అరటి దొప్పలో దీపం వెలిగించి నదిలో విడిచిపెడతారు. దీన్నే పోలి స్వర్గ దీపం అంటారు. ఈ పోలి స్వర్గ దీపం రోజు మీకు విశేషమైన ధనాకర్షణ జనాకర్షణ కలగాలంటే ప్రత్యేకమైన జలదీపాలు వెలిగించాలని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ జలదీపాలు ఎలా ఉంటాయంటే పుష్ప జలదీపాలు ఉంటాయి, పర్ణ జలదీపాలు ఉంటాయి. పుష్ప జలదీపం అంటే పుష్పాల మీద కర్పూరం కానీ ఒత్తులు కానీ వేసి దీపాన్ని వెలిగించి నీళ్ళల్లో విడిచిపెడితే దాన్ని పుష్ప జలదీపం అంటారు. పర్ణ జలదీపం అంటే ఆకుల మీద కర్పూరం కానీ